హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వచ్చేసి చూడండి, ఈ బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజ్ అనేది నేను కుట్టేశానండి. పైపింగ్ వేసేసి ఇలాగా మనకు బోట్ నెక్ టైప్లో అనేది కుట్టేశాను. ఇది నార్మల్ బ్లౌజే, కానీ వెనక సైడ్ అనేది వెనక్కి నెక్ అనేది ఇలాగైతే ఇంకా పెట్టేశానండి. వాళ్ళను పదే పదే అని అడిగేశాను, ఎలా కుట్టాలి ఎలా కుట్టాలి, మీరు టైం తీసుకొని కూడా ఒకవేళ ఏమన్నా ఫోటోలు ఉంటే కనుక పంపించండి అనేసి అయితే కనుక చెప్పాను. లేదు ఇలా రౌండ్గా పెట్టేసి కుట్టమనేసి కనుక చెప్పారండి. ఇంకా వాళ్ళు చెప్పినట్టే నేనైతే కనుక ఇలాగ రౌండ్గా నెక్ పెట్టి బోట్ టైప్లో కుట్టమంటే ఇలాగనే పెట్టి కుట్టేశాను. ఇంకొచ్చేసి ఫస్ట్ టైం అండి వీళ్ళు బ్లౌజ్ అంటే పాప, చిన్న పాప అంత అంటే లంగావోని వేసుకుంటూ ఉంటారు కదా, దాని మీద బ్లౌజ్ అండి ఇది అని ఆ పాప అయితే అలా కుట్టమని చెప్పేసింది. సర్లే అన్నట్టుగా నేను నీట్గా పైపింగ్ వేసి కుట్టేశాను. ఇక్కడ కూడా నాడలు పెట్టాలన్నా కట్టుకోవడానికి, లేదా బటన్ పెట్టాలన్నా అంటే కనుక బటనే పెట్టేసే అక్క అనేసి ఆ అమ్మాయి బటన్ కూడా తెచ్చేసుకుందండి. ఇంకా సర్లే వాళ్ళు చెప్పారు కదా అన్నట్టుగా నేనైతే కనుక బటన్ అయితే కనుక పెట్టేశానండి. పెట్టేసి బ్లౌజ్ వాళ్ళకు ఇచ్చేసాను నేను. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఏమైందంటే వాళ్ళ అమ్మ ఇది నార్మల్గా బోడిగా ఉంది అంటే అనేసి అన్నారు. అంటే ఏం లేకుండా నార్మల్గా ఉన్నట్టుంది, పైపింగ్ వేసింటే దీని మీద లేస్ వేయించుకో, ఈ బటన్స్ కూడా వద్దు, కట్టుకోవడానికి థ్రెడ్ పెట్టించుకో అనేసి చెప్పిందంట. ఆ పాప మళ్ళీ తెచ్చేసి అక్క నాకు ఇట్లా వద్దు ఇట్లా కావాలి అనేసి అంటా ఉంది. నాకు మంచిగా అయితే అనిపించలేదు. ఏదన్నా కానీ ఒకసారి చెప్పాలి. ఇప్పుడు మనము పైపింగ్ వేసామండి. పైపింగ్ మీద లేస్ వేయమని వాళ్ళే లేస్ అయితే తెచ్చుకున్నారండి. ఈ లేస్ వేయడానికి ఎలా ఉంటుందో ఏమో కానీ ఇలా లేస్ వేయండి, ఇలా లేస్ వేయమని అయితే ఇంకా చెప్పేశారు. ఇంకా ఇటటోళ్ళు అనేది మనము మిషన్ కుట్టే వాళ్ళకు చాలానే తగులుతూనే ఉంటారు. ఏం చేస్తాము, ఏం అనలేము. ఎంత కరెక్ట్గా అడిగినా కూడా కానీ పదే పదే చెప్పినా కూడా కానీ వాళ్ళు లేదు ఇలాగ వేయండి ఇలాగ వేయండి అని అయితే కనుక అంటారు. ఇంకా దీని మీద లేస్ వేసి కూడా వేస్ట్ అండి, ఏం బాగోదు. పైపింగ్ అనేది నీట్గా ఉంది, బ్లౌజ్ అయితే కనుక నీట్గానే ఉంది. కానీ వాళ్ళైతే కనుక ఇలా కోరుకున్నారు కాబట్టి అలాగనే అనేది చేసేయాలి. ఇంకా మీకు కూడా ఇలా టొల్లు తగిలితే ఇంకా తగిలినప్పుడు ఎలా కుట్టుకోవాలనేదైనా మీకు అర్థమవుతుంది కదా అన్నట్టుగా నేనైతే కనుక ఇదైతే కనుక కుడుతున్నానండి. ఇంకా దీనికి ఉన్న బటన్ అనేది తీసేసానండి నేను. చూడండి బటన్ తీసేసాను, ఇది కూడా అనేది తీసేసుకున్నాము. వాళ్ళు థ్రెడ్ పెట్టమని చెప్పారు అన్నాను కదా, ఇది కూడా అనేది తీసేసుకోవాలి. ఇవి కుట్లు వేయడము ఇప్పడము చేస్తూ ఉంటే కనుక గలీజ్గా అయిపోతుందండి, బ్లౌజ్ అనేది భంగం అయిపోతుంది. అలా అనేది అయితే కనుక చేసుకోకూడదు. ఏదన్నా కానీ ఒకసారి మనము కనుక్కొని అనేది కుట్టుకోవాలి, కుట్టించుకోవాల్సింది అయితే కనుక ఉంటుంది. ఇంకా చూడండి ఇది లేసు, ఇది వచ్చేసి నాడలు ఇది పెట్టమన్నారు. ఇంకా వాళ్ళే అయితే కనుక తెచ్చుకున్నారండి, నేనైతే కనుక ఏం తీసుకురాలేదు. ఇంకా లేస్ వేయడానికి అయితే కనుక ఇటువైపు కుడివైపు ఉంటుంది కదండి మనకు, ఇటు సైడ్ అనేది ఇటువైపు అనేది లేస్ అవసరం లేదండి. ఈ పైన లేస్ ఉంటే కనుక చాలు.
ఇవి పూసలు వచ్చాయండి. ఇవి కుట్టడానికి కూడా సరిగా రావు, చేయవు. ఏం చేస్తాంలేండి, మనము ఏం చేయలేని పరిస్థితి అసలు. మనకు ఆ పూస మీద పడిందంటే మిషన్ సూది అనేది గబా అనేసి అయితే ఇరిగిపోతుందండి, అది మటుకు గ్యారంటీ. కానీ దీని మీద పడకుండా మనమైతే ఈ లేస్ అయితే కుట్టుకోవాల్సింది అయితే కనుక ఉంటుంది. ఇది ఎలా కుట్టాలనో కూడా నాకైతే అర్థం కావట్లేదు. అన్నీ పూసలే ఉన్నాయండి. దీని మీద సూది పడిందంటే కనుక ఒక్కటి కాదు, టప్ప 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 పోతుంది. ఇంకా ఇలా పెట్టేసి అనేది కుడుతూ ఉన్నాను నేనైతే. ఒకవేళ మీకు ఇలాంటివి ఏమన్నా వచ్చింటే కనుక ఇలాగనే అనేది కుట్టేసేయండి. వాళ్ళు చెప్తే అర్థం చేసుకోరండి. కొందరైతే కనుక అర్థం చేసుకొని అవునక్క నిజమేలేండి అని కింద అనేది ఆలోచిస్తారండి. కొంతమంది ఏం చేస్తారంటే కనుక అస్సలు అర్థమే చేసుకోరు. ఇంకా చూడండి, నేనైతే కనుక వీలైతే కనుక ఈ థ్రెడ్ కూడా ఇక్కడే పెట్టేసి కుట్టేస్తున్నానండి. మళ్ళీ థ్రెడ్ పెట్టడానికి మళ్ళీ కుట్టడానికి అయితే కనుక ఈ పూసల్లో కుట్టలేము. ముందే అనేది ఇలాగా థ్రెడ్ అనేది పెట్టేసుకోండి. థ్రెడ్ పెట్టే ముందు అనేది ఇలా ముడి అనేది వేసేసుకోండి. నేను ముడి కూడా చూపిస్తాను. ఇంకా చూడండి, ఇలా ముడి వేసేసి పెట్టేసామంటే ఊడి రాదు, పీసులు అనేది రాకుండా ఉంటుంది. మనం ఇలా పెట్టేయకుండా ఒకవేళ పొరపాటున ఒక 5-6 సార్లు వేసుకున్న తర్వాత పీసులు వచ్చినా వీళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు కూడా వెనక్కి వస్తారు, గ్యారంటీ అది మటుకు. ఆ అక్క ఇది పీసులు వచ్చింది చూడు, ఊడిపోయింది, మీరే కదా కుట్టినేది అనే కింద అనేది మాట్లాడతారు. అందుకనే చెప్తున్నాను నేను మళ్ళీ. ఇది వెయ్యడానికి రావట్లేదు. వారన అనేది కనుక అది కొంచెం అనేది లేస్ క్లాత్ అనేది ఉందండి. ఇక్కడ మనకు ఇక్కడ రౌండ్ తిరుగుతుంది కదా, ఇక్కడైతే కనుక అస్సలు రావట్లేదు. చూడండి, దీన్ని అనేది ఇలాగ నేను వారం బట్టి అనేది వేసుకుంటూ పోతున్నానండి. ఇంకా దీన్ని అనేది కూడా ఇలాగనే పెట్టేసి అనేది కుట్టేశాను. ఇంకా ఇది అనేది ముందుగానే పెట్టేసి కుట్టుకోండి. నేను ఇంకో దానికైతే కనుక చూపిస్తాను. నేను కూడా మర్చిపోయి ఇలాగనే పెట్టేశాను, కానీ ఇలా పెట్టడానికి అయితే రావట్లేదు అసలు. చూడండి, నేనైతే కనుక చెప్పాను కదా, పడిందంటే కనుక సూది టపక్కని ఇరిగిపోతాయనేసి. చూడండి, సూది అయితే ఇరిగి చేతిలో పడిపోయింది. ఇలానే ఉంటుంది ఇట్లా లేసులు ఇట్లా పెట్టి కుట్టడానికి అయితే కనుక మనము లేసులు అనేది కుట్టొచ్చండి. మామూలుగా అయితే కనుక ఇప్పుడు మామూలుగా ఈ బ్లౌజ్ అనేది మనము కుట్టంతోలికి అనేది అంటే పూర్తిగా కుట్టంతోలికి కుట్టేది వేరుగా ఉంటుంది, మళ్ళీ తర్వాత కుట్టేది వేరుగా ఉంటుందండి. అందుకోసం అనేది ముందుగానే ఏదన్నా కానీ వాళ్ళు ఒకటికి 2 సార్లు అనేది అడగండి. అడిగితే కనుక వాళ్ళు చెప్పినట్టు అనేది కుట్టేయచ్చు. లేకుంటే ఇలాగా పని డబల్ డబల్ పని పెట్టేశారంటే ఇలాగనే ఉంటుంది. దానికి తోడు ఈ లేస్ అనేది అస్సలు ఎట్లా ఉందంటే అట్లా ఉందండి.
చూడండి, ఇటు పక్క అనేది లేస్ ఏం తొలికేయండి. నేనైతే కనుక ఇది లేస్ వేసిన తర్వాత పెట్టేసిన, దానికన్నా ఇలా లేస్ ఏం తొలికి పెట్టడమే బెటరు. ఎందుకంటే పూసలు ఉన్నాయి కాబట్టి అవి సరిగా పడట్లేదు. చూడండి, ఇలా రబ్ చేసేసేయండి. ఇంకా లేస్ అనేది పూర్తిగా కుట్టేద్దాము. ఇది ఎన్ని సూదులు పోతాయో ఏమో. ఇప్పటికైతే కనుక నావి 2 సూదులు ఇరిగిపోయినాయండి. ఇంకా ఏం చేస్తాం, 2 సూదులు ఇరిగినా కూడా కుట్టాల్సిందే, తప్పదు. చూడండి, కుట్టేశాను. ఇదైతే కనుక నాకైతే అసలు నచ్చలేదు. ఇందాక అనేది చాలా బాగున్నది. మీకు ఎలా ఉంది అనేసి అయితే కనుక కామెంట్ చేయండి. దీనివల్ల 2 సూదులు ఇరిగిపోయినాయి, కానీ వాళ్ళు కుట్టమన్నట్టు కుట్టాల్సింది కాబట్టి ఇలా అయితే కనుక కుట్టేసాను. లేస్ ఇచ్చింటే లేస్ అట్లనే వేసేసాను. ఇంకా ఇక్కడ థ్రెడ్ కూడా అనేది 4 అట్లా పెట్టేసేయమన్నారండి, సేమ్ క్లాత్ అనేది. ఇంకా ఇదైతే కనుక నేను వీళ్ళు డౌట్ వచ్చే వీళ్ళు క్లాత్ అనేది మిగిలినది పడేయకుండా అట్నే పెట్టేశానండి. ఇదైతే కనుక ఈ బ్లౌజ్కి వచ్చిన పట్టు ఇది క్లాత్ అండి. ఇవి అనేది 4 4 అనేది తీసేసుకున్నాను. ఇవి ఒక 4 ముక్కలు, ఇవి ఒక 4 ముక్కలు. ఇవి వచ్చేసి 3 అట్లా ఉంటుందండి పొడవు వెడల్పు అనేది. ఇంకా దీన్ని అనేది చూడండి, ఫస్ట్ అనేది ఇది పట్టుది అనేది తీసుకుంటున్నాను. ఇంకొక దానికి కూడా పట్టే. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద అనేది మనము ఈ కలర్ అనేది వేసేసుకున్నాము. ఇప్పుడు అనేది చూడండి, ఇలా అనేది పట్టుకొని చూడాలి. ఇలా పట్టుకొని చూసినామంటే ఈ వర్క్ అనేది వచ్చేసింది. ఇక్కడ నుంచి అనేది మనము వేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇంకా సేమ్ దీన్ని కూడా ఇలాగనే అనేది వేసేసుకున్నాము. ఇంకా చూడండి, నేనైతే నాకు ఇలా వేసాను. ఒక 2 అనేది ఈ కలర్ వేసాను పింక్, ఇంకా 3 అనేది పట్టు అయితే వేసేసానండి. ఇంక ఇలా అయితే కనుక వచ్చేసింది. ఇంకా దీన్ని అనేది ఇంక ఇలా అయితే కనుక కట్టుకోవాల్సింది ఉంటుందండి. ఈ థ్రెడ్ కూడా అనేది వీళ్ళే తెచ్చుకున్నారండి. ఎంత పొడవు తెచ్చుకున్నారో ఏమో తెలియదు, మీటర్ అనేసి అన్నారు, కానీ ఇది మీటర్ కన్నా జాచింది. ఇంకా ఉండేదంతా పెట్టేశానండి. మళ్ళీ వాళ్ళతో మాటలు అనిపించుకోవడం ఎందుకు అనేసి అనిపించేసింది. ఇది ఎట్లుందో ఏందో అనేసి తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నాకైతే ఇంకా ఫస్టే బాగున్నట్టు అయితే కనుక అనిపించేసిందండి. ఫస్ట్ నేను కుట్టినదే బాగుంది అనేసి, కానీ వాళ్ళు ఇట్లా కోరుకున్నారు, వాళ్ళకు నచ్చినట్టు అనేది మళ్ళీ లేస్ అయితే వేసేసాను. ఇంకా దీనికి ఎక్స్ట్రా డబ్బులు కూడా అడగలేము, ఎందుకంటే అడిగినామంటే ఇంకా ముందే ఇచ్చేసినాం కదా కుట్టుకూలి అనేసి అంటారు.
ఏం చేస్తామండి, ఏం చేయలేం కదా. మీకు కూడా ఇలాంటి వాళ్ళు వస్తారు. చాలా మీరు జాగ్రత్తగా అనేది ఒకటి రెండు సార్లు అడగండి. ఇంకొకటి ఏంటంటే కనుక ఇట్లా డబల్ డబల్ సార్లు వెనక్కి ముందుకు తిప్పేటోళ్ళు కూడా ఈ వీడియో చూసినారంటే కనుక అలా చేయకూడదు అనేది కూడా అర్థమవుతుందండి. ఏదన్నా కానీ ఒకసారి క్లారిటీగా మాకు ఇలా కుట్టండి, ఇలా కావాలి బ్లౌజ్ అనేది అయితే కనుక చెప్తారు. అందుకోసం అయితే ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను. ఎలా ఉందనేసి తప్పకుండా అనేది కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.